సో ఈ రోజు అయితే మనం ఒక దూడ గురించి అయితే మాట్లాడదాం. ఎందుకు అని అంటే చాలా మంది అడుగుతున్నారు, అన్న ఏందన్నా మీ ఛానల్లో ఎద్దులే చెప్తారా, దూడ గురించి అసలు చెప్పరా, దూడలకు కొద్దిగా ప్రమోట్ చేయన్నా అంటున్నారు. సో నా ఇంటెన్షను ఎద్దులన్నీ కంప్లీట్ చేస్తే తర్వాత దూడల గురించి అలా చెప్దాం అనుకున్నా. కానీ వాళ్ళు అడిగేందుకు రైతే, ఎందుకంటే అన్ని ఎద్దులే చేస్తూ ఉంటే చూసేదానికి మన ఛానల్లో అంతగా బాగోదు. సో అందుకని ఈ రోజు నుంచి మనం ఎద్దుల గురించి ప్లస్ దూడల గురించి కూడా చేద్దాం. అదేవిధంగా గుర్తు పెట్టుకొని ఎవరు ఏ తప్పు చేసినా దాని గురించి కూడా ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. సో ఇది సో స్టా స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ ఆల్ నేను ఆ దూడ గురించి చెప్పే ముందుగా అయితే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాలి దాని గురించి. ఫస్ట్ ఆల్ నేను నేను దాన్ని ఎక్కడ చూశాను, ఏ విలేజ్లో చూశాను, ఇవన్నీ కూడా మాట్లాడిన తర్వాత అది ఇప్పుడు ప్రజెంట్ ఏ ఊర్లో ఉంది, దాని పేరేంటి, ఇంకపోతే ఏ విలేజ్లో నీ నేను చూసినప్పుడు ఏ విలేజ్లో టాప్ వెళ్ళింది, దానికి ఏదైనా పలకలు కట్టినారా, టవల్లు కట్టినారా, లేకపోతే దూడ అన్నాను కదా దాని గురించి ఇంకా కంప్లీట్ దాని గురించి మాట్లాడదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నేను చూసినప్పుడు టాప్ అంటే టాప్ స్పీడ్లో వచ్చింది. అది ఏ ఊర్లో కూడా చెప్తాను, వీడియో కంప్లీట్గా చెప్తాను, చివరి వరకు చూడండి. నెక్స్ట్ దాంట్లో మైనస్ నేను గ్రహించింది మైనస్ ఏంది అనేది కూడా చెప్తా. ఇంకపోతే చాలా చలిగా ఉంది, స్టార్ట్ చేద్దాం. సో ఆ దూడ పేరు వచ్చి వర్మ. ఎరకే మీకు అందరికి అర్థమైపోయి ఉంటుంది. వర్మ అంటే ఆల్మోస్ట్ ఎవరికి ఐడెంటిఫై ఎలా అవుతుంది అని అంటే దాని మీద వేసిన డ్రెస్ అన్నమాట. చూసేదానికి అది బాగా అంత ఉంటుంది, ఒక నాలుగు జాన్లు నాలుగున్నర జాన్ల దాకా అంత ఉంటుంది. దాని మీద డ్రెస్ వేసుకుని అది అల్లిలో రన్నింగ్ వస్తూ ఉంది అని అంటే ఇంకా ఆల్మోస్ట్ అందరికీ ఐడెంటిఫై, ఇది పలానా గంగుడుపల్లిలో ఉదయ్ కిరణ్ దగ్గర ఉంటుంది, సో దీని పేరు వర్మ అని ప్రతి ఒక్కరికి ఐడెంటిఫై అవుతుంది. నాకు తెలిసి ఇంతవరకు దానికి ఎక్కడ పలకలు కానీ ప టవలు కానీ ఏమి కట్టల, టవలు కట్టినారు అనుకుంటా గంగుడుపల్లిలోని వాళ్ళ సొంత ఊర్లో. కానీ నేను చూసిన టైంలో అసలు వర్మ రేంజే వేరు. ఇది నిజంగా వర్తే వర్మ, ఈ వీడియో వర్త్, దానికి మనం చెప్పే మాటలకు వర్తే. ఎందుకనంటే పండగలు అది పోతా ఉంటే వర్మ అసలు మామూలుగా అయితే పోదు. నేను చూసిన టాప్ స్పీడ్ ఎక్కడైనా ఉంది అని అంటే అది మన చానంబట్లలో చూసా. చానంబట్ల ఎక్కడంటే మీకు మీ అందరికీ ఈ వీడియో బాగా హైలైట్ అయింది, ప్రతి ఒక్క ఛానల్లో బాగా హైలైట్ అయింది ఈ వీడియో. నేను చూసినప్పుడు ఆల్మోస్ట్ ఒక నా ఐదు ఆరు ఛానల్స్ వరకు బాగా అప్లోడ్ చేశారు, బాగా ఫేమస్గా అయింది ఆ వీడియో. అది ఎలా అయింది, ఎక్కడ అయింది అనేది నేను చెప్తా చూడండి. మన రేకులు ఉంది కదా, చానంబట్ల రేకులు ఉన్నాయి. ఆ రేకుల కింద ఒక ఎద్దుని పలకలు పట్టుంటారు. ఒక ఎద్దుని వదిలేస్తే ఆ ఎద్దుని ఒక నలుగురు దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు మంది పలక పట్టు పలక పట్టేసి ఆపుంటారు ఎద్దుని.
అప్పుడు వర్మ ఎంట్రీ ఇస్తుంది, ఆ రేకుల కింద నుంచి ఎంట్రీ వస్తుంది. అది అక్కడి నుంచి నేరుగా వచ్చి ఒక దగ్గర దగ్గరగా ఎనిమిది మంది అనుకుంటా, ఎనిమిది మంది ఆ ఎద్దు దగ్గర నిలబడి ఉంటే ఈ వర్మ వచ్చిన ఫాస్ట్కి వచ్చి వచ్చి దాన్ని గుద్దిన వెంటనే నా సామిరంగా అవి ఎగర్ దగ్గర దగ్గర ఆ ఎనిమిది మంది ఒక్కొరు ఒక్కో పక్క పడతారు. అంటే ఇది ఒక సినిమాలో చెప్పాలంటే చెప్పేదానికన్నా మీకు వీడియో చూపిస్తా. ఫస్ట్ ఆ వీడియో చూడండి. వచ్చి నేరుగా ఎనిమిది మందిని గుద్దిన దెబ్బకు ఒక్కొరు ఒక్కో పక్క ఎగిరి పడతారు. అసలు అంటే మీకు చెప్పాలంటే నాకు చెప్పడం రాలేదు, ఎలా ఎక్స్ప్రెస్ చెయ్యాలి అనేది తెలీదు. సో అది వచ్చే గుద్దిన దెబ్బకి నా సారంగా ఒక్కొరు ఒక్కో మూల పోయి పడతారు. అబ్బా అసలు అది అంటే అది చూసేదానికి ఇప్పుడు అంతే ఉన్నా మామూలుగా అయితే రాదు అది ఫాస్ట్. అది ఒకసారి చూసా. ఇంకోసారి నేను చూసింది గంగుడుపల్లిలో చూసా. కానీ టాప్ స్పీడ్ అన్నా కదా, టాప్ స్పీడ్ ఎక్కడనేది నేను లాస్ట్లో చెప్తా. నేను చూసింది మళ్ళీ గంగుడుపల్లిలో చూసా, వాళ్ళ ఊర్లో పండగలోనే చూసా. వాళ్ళ ఊర్లో టవల్ ఏదో కట్టినారు అనుకుంటా. ఆ రోజు కూడా డ్రెస్సే, చానం బట్టలు వేసింది డ్రెస్సే. అంటే ఆ గ్రీన్ కలరు ఆ రెడ్ మ్యాచింగ్ ఉంటుంది డ్రెస్సు. ఆ డ్రెస్తో వస్తూ ఉంది అని అంటే ప్రతి ఒక్కరికి మైండ్లో గుర్తొస్తుంది, ఇది పలానా గంగుడుపల్లి, ఉదయ్ కిరణ్ దగ్గర ఉంటుంది, ఇది దూడ, ఇది మామూలుగా అయితే రాదు అని అందరికీ పాత లెక్కలన్నీ గుర్తొస్తాయి అనమాట. అంత గుర్తింపు ఉంది ఆ దూడకి. ఇంకోటి నేను చూసింది గంగుడుపల్లిలో, గంగుడుపల్లిలో టాప్ అంటే టాప్ వచ్చింది. కానీ దానికన్నా మించిన టాప్ ఎక్కడనేది నేను లాస్ట్లో ఫైనల్లో చెప్తా. మైనస్ పాయింట్లు ప్లస్ పాయింట్లు నేను ఏ ఎద్దుకైనా ఏ దూడకైనా లాస్ట్లోనే చెప్తా. ఎందుకనంటే ప్రతి ఒక్కరికి ఫస్ట్లోనే మీది ఇలా మైనస్ అని చెప్తే వాళ్ళు కొంతమంది ఫీల్ అవుతారు. ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఫీల్ కాని వాళ్ళు ఉంటారు. మనకు అవన్నీ అవసరంలా. మన ఛానలు ఎద్దు ఇలా ఉంది ఇలా మార్చుకోండి, పండగ ఇలా ఉంది ఇలా మార్చుకోండి. ఎద్దులు గల్లోళ్ళకి చిన్న ఇంటిమేషన్ అంతే, మార్చుకునే వాళ్ళు మార్చుకొని, లేదంటే లేదు, వాళ్ళ వాళ్ళ ఇష్టం అది. ఇవన్నీ పక్కన పెడితే ఇంకా పండగల గురించి, పండగల్లో కూడా ప్రతి ఒక్క విలేజ్కి నేను ఒక పాజిటివ్గానే చెప్పాలనే ఉద్దేశంలోనే చెప్తా. కానీ ఇక్కడ మీరు చాలామంది ఆ డిజైన్లు ఆ పోస్టర్లు చూసి నా మైండ్ మారిపోతుందిలే, అవన్నీ పక్కన పెట్టేయండి, అవన్నీ మనకు సంబంధం లే. దాని గురించి సపరేట్ వీడియో చేస్తాను కదా, ఖచ్చితంగా చేస్తాం. సో ఇంకా గంగుడుపల్లిలో నేను ఎక్కడున్నా అంటే వాళ్ళు తడికలు కట్టున్నారు. తడికలు కట్టి దాని మీద నిలబడి ఇలా ఇలాంటి పోల్ ఒకటి ఉంది, ఆ పోల్ని ఇలా పట్టుకొని ఆ పోల్ మీద నిలబడుకొని ఒక్క చేత్తో వీడియోలు తీస్తా ఉన్నా. అప్పుడు ఇంకా ఆడ ఆ ఇంటి వెనకాల ఎవరో పెద్ద ఆమె ఆమె వచ్చి అరిసేది, తడికల దగ్గర తడికలు. మనం చెప్తే వినాం కదా, మనకు కావాల్సిన వీడియోలు. సరే ఇంకా తడికలు దిగలేదు, ఏదో వీడియోలు తీసే టైంలో ఏదో ఒక ఈగ పోయినట్టు పోయింది.
అటు ఇటు తల తిప్పే లోపల నా సాగరంగా ఎదురుగా చూస్తే ఇంకా వీళ్ళు జనాలు పరిగెత్తున్నారు. ఉదయ్ కిరణ్ నాకు బాగా తెలుసు, ఉదయ్ కిరణ్ పరిగెత్తున్నారు, వాళ్ళ వెనకాల వాళ్ళు ఎవరో ఉన్నారు ఒక ఐదారు మంది, వాళ్ళందరూ పరిగెత్తున్నారు. అప్పుడు అనుకున్నా ఒరి ఇది వర్మ వెళ్ళిపోయింది అని అనుకున్నా. అంతే చూసేదానికి కొద్దిగా చిన్నదిగా ఉన్న మాస్ రేంజ్ అయితే ఉంది. అది ఇప్పుడే అలా ఉంది అని అంటే మీకు చెప్తున్నా కదా, అది ఇప్పుడే ఆ రేంజ్లో ఉంది అని అంటే ఒక రెండు బోలు ఒక నాలుగు బోళ్ళకి ఏదైనా సరే రెండు బోళ్ళు మీద ఉండేదానికన్నా నాలుగు బోళ్ళలో ఉండే రేంజ్ వేరు. అది ఇప్పుడు రెండు బోళ్ళతో ఉందా, I think అది పాల బోళ్ళతోనే ఉంది నాకు తెలిసి. అది రెండు బోళ్ళకి నాలుగు బోళ్ళకి వచ్చే రేంజ్కంతా అది మారిపోతుంది, కంప్లీట్గా మారిపోతుంది. నాకు తెలిసి ఇప్పుడు ఉండే చాలా ఎద్దుల్లో అది వచ్చే నాలుగు బోళ్ళ రేంజ్కి లెవెల్ సరిపోతుంది అని అనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు చాలా ఎద్దులు ఉన్నాయిలే, ఒకటి టాప్ ఒకటి లో అని, ఒకటి ఎక్కువ తక్కువ అని ఏది చెప్పలేం, ప్రతి ఒక్కటి టాప్లోనే ఉన్నాయి. కానీ అది ఇప్పుడే అలా ఉంది అని అంటే ఇంకా మీరు ఒక మీ మైండ్ సెట్కి వదిలేస్తున్నారు. అది మీకు ఆ వీడియోలు చూపిస్తా చూడండి క్లియర్గా. అది అదొకటి. నెక్స్ట్ టాప్ స్పీడ్ అని చెప్పా కదా, సో నేను చూసిన టాప్ స్పీడ్ ఏదైనా ఉంది అని అంటే చానంబట్లలోనే. చానంబట్లలో ఆ ఎనిమిది మందిని గుద్దిన తరువాత కూడా సరే అది ఏదైనా అది ఎంత పెద్ద ఎద్దైనా ఎంత పెద్ద దో చిన్న దోళ్ళైనా సరే ఏదైనా కానీ ఒక్కసారి గుద్దితే ఆగి స్లో ఆగైనా కొద్దిగా నీకు రన్నింగ్ ఎత్తుకుంటాయి. ఇది అలా కాదు, ఇది గుద్దిన వెంటనే ఇంకా ఫాస్ట్ పోతుంది. నాకు అంటే నేను మధ్యలో ఉన్నా, ఆ రేకులు కొద్దిగా నాకు అవతల కల్లా అంత కొద్దిగా దూరంలో ఉంటే నేను ఆ రేకులు కొద్ది వెనకాల కల్లా ఉన్నా, మధ్యలో కల్లా వీడియో తీస్తా ఉన్నా. ఆడ ఏందో అసలు అందరూ కింద పడిందే కనపడింది నాకు, కింద పడింది. తర్వాత ఇది ఆ నుంచి ఆ నుంచి ఆ ఫాస్ట్ అయితే పుంజుకుంది, అది అట్లా రన్నింగ్లో అట్లే వస్తూ ఉంది. నిజం చెప్తున్నా, ఆ రోజు మాత్రం దానికి పలక కానీ కట్టుంటే ఆ ఎనిమిది మందిలో ఎవరికైనా ఒకరికి ఇబ్బంది జరుగుతుంది. ఇదైతే నేను పక్కా చెప్తూ ఉంటా, పక్కా చెప్తా కూడా. ఎందుకని అంటే ఆ రోజు అది అంత ఫాస్ట్ వచ్చింది, అది అది వేరే లెవెల్లే. మీకు ఆ వీడియో చూపిస్తా చూడండి క్లియర్గా. ఇంకోటి మైనస్ అని చెప్పే కదా, ఇదే మైనస్ ఎవరికైనా కానీ. ఇప్పుడు ఉదయ్ చూస్తూ ఉన్నాను ఈ వీడియో, ఉదయ్కే చెప్తున్నా, ఈరోజు నీదని నువ్వు వదులుతున్నావు, నీది తప్పు కాదు, నీ దూరం వదలడం తప్పు కాదు. ఇంకోటి ఆ పలకలు అదే ఆ చానంబట్టల రేకుల కింద పట్టేసిన తర్వాత వాళ్ళ ఒక సైడ్కి కూడా రాలా, అది ఇంకా తెలివి తక్కని పని. ఎవరైతే ఆ బుల్ ఫైటర్స్ ఉన్నారో వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారో, ఎద్దుల దగ్గర మీరు కొట్టించుకుంటే తన్నించుకుంటే బాగుంటుందా ఏందో నాకు అర్థం కాదు. సరే ఎనీహౌ అది వాళ్ళు ముచ్చట, సరే వాళ్ళు పక్కకు కూడా రాలా, కానీ అప్పుడే ఉదయం వదిలేశారు. ఆ ఉద వదిలేసిన వీడియో కూడా నేను చూపిస్తాను చూడండి.
అంటే నేను చెప్పేది ఇది మైనస్ అని చెప్పేదానికన్నా ఉదయ్కి ఇది ఒక సలహా అని చెప్పచ్చు. ఎందుకనంటే ఇప్పుడు అదే ప్లేస్లో నీ దూడ కన్నా కొద్దిగా బలమైన ఎద్దు ఏదైనా ఉంటే నేరుగా వచ్చి ఆ ఎద్దును గుద్దుంటే దూడ ఖచ్చితంగా దెబ్బ తగులు ఉంటుంది. నీకు అర్థమైందో లేదో నేను చెప్పేది, దూడకి ఆ ఫాస్ట్లో ఇది ఫాస్ట్ వస్తూ ఉంది, ఏది వర్మ అది ఎక్కడ తగ్గల, ఇది దూడ మాత్రం ఎక్కడ తగ్గల, నేరుగా వస్తూనే ఉంది. ఆడు వాడు ఉదయ్ దారం వదలడమే ఆలస్యం, ఎప్పుడో వచ్చేసింది. అదే టైంలోనే ఏదైనా కానీ పెద్ద ఎద్దుగా ఉంటే రెండు డాష్ గుద్దుకుంటే పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచించు. ఎవరిదైనా కానీ ఒక్కసారి ఇబ్బందే, ఎవరికి జరిగినా ఇబ్బందే, ఎవరు ఎద్దులకైనా దూడలకు జరిగినా ఇబ్బందే కదా. అది ఒక్కసారి ఆలోచించి పందగలో వదులు. ఇంకోటి చెప్పాలి అని అంటే దీంట్లో పాజిటివ్ పాయింట్ అన్నా కదా, ఊరు ఊరు మొత్తం దాని మీద చేతులు వేసుకుని అల్లిలోకి తీసుకొస్తారు, అదొ అదొక్కటే పాజిటివ్ పాయింట్. ఎందుకనంటే అది అంత ఫాస్ట్, అంత హెవీ రేంజ్, అది అంత కో అల్లిలోకి వచ్చేటప్పుడు అది అంత రోషంగా అంత కోపంగా వస్తుంది కదా. అలాంటి దాన్ని వీళ్ళు ఏందో పిల్లకాయలు చిన్న దూడలు, అది మీ మీకు ఎలా చెప్పంటే ఇంకా చిన్న దూడలని ఏదో అల్లిలోకి తీసుకొచ్చి తరంతారే ఆ విధంగా తోలుకొచ్చేస్తున్నారు. మీకు వీడియో చూపిస్తా చూడండి, అది కూడా ఉన్నాయి. అంటే నా దగ్గర ఉండే వీడియోలన్నీ చూపిస్తా. అది ఇంకా ఒక నలుగురు ఐదు మంది కాదు, ఆ గంగుడిపల్లిలోనే ఊరు ఊరు మొత్తం దాన్ని బతుకో అంటే అది ఏమనలా, జస్ట్ నిదానంగా వస్తుంది. వచ్చి వదిలిన తర్వాత దాని ఫాస్ట్ దాని రన్నింగ్ అనేది ఏందో చూడాలి, అదొకటి. అదే గంగుడిపల్లిలోనే పట్టుకు వచ్చే టైంలో మధ్యలో అనుకుంటా, ఆ మధ్యలో ఏమైందంటే ఏదో సంథింగ్, నేను అక్కడ లేను, నాకు తెలీదు, ఆ వీడియో చూసి చెప్తాను ఇది, అదేదో జరిగింది తెలీదు. అప్పుడు ఇంక అందరినీ ఒక ఊపు ఊపేసింది. సో ఇది ఈరోజు వర్మ గురించి మనం చెప్పిన వీడియో. దీంట్లో ఇంకా మైనస్ ప్లస్ చెప్పా. సో ఇంకేదైనా మిస్ అయితే కింద కామెంట్ రాయండి. నెక్స్ట్ వీడియో ఏదైనా మన ఇన్స్టాగ్రామ్కి చేద్దాం. సో మీ మీ అందరికీ నేను ఆల్రెడీ చెప్పున్నా, మన యూట్యూబ్ ఛానల్ వెయ్యి మంది దాటిన వెంటనే, అంటే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ని దాటిన వెంటనే బుల్ ఫైటర్స్ పైన ఖచ్చితంగా వీడియో చేస్తా అని చెప్పా, చేస్తాను. సో పక్కా అయితే చేస్తాను. దీంట్లో ప్రతి ఒక్క బుల్ ఫైటర్స్ గురించి మాట్లాడతా, ప్రతి ఒక్కరివి, నాకు తెలిసిన వాళ్ళవి, తెలియని వాళ్ళవి, నేను చూపించే వీడియోలు అన్నీ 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 చూపిస్తాను. సో ప్రతి ఒక్కరు ఫాలో చేయండి. మీరందరూ తెలుసుకుంటే ఒక్కరోజు పని, జస్ట్ కింద రెడ్ కలర్ ఉంటుంది, దానిపై అలా నొక్కితే అది టింగ్ అని ఓపెన్ అవుతుంది. బెల్ సింబల్ ఆన్ చేసుకుని నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ మీకే వస్తుంది. సో అది మీరు ఎంత ఫా ఎంత భిన్న ఫాలో చేస్తే నేను అంత భిన్న బుల్ ఫైటర్స్ పైన వీడియో అయితే చేస్తాం. ఇంకా పోను పోను మన ఛానల్లో వీడియోస్ అనేది కొద్దిగా డౌన్ అవుతూ వస్తుంది. ఎందుకనంటే నాకు కొన్ని వర నాకు కొన్ని పనులు ఉన్నాయి. ఈ మంతే ఎగ్జామ్స్ ఉన్నాయి. సో ఈ మంత్ ఆల్మోస్ట్ కొద్దిగా కష్టంగా ఉంటాయి వీడియోస్కి, కానీ ఏదో సపోర్ట్ చేయండి. ఉంటా, బాయ్. సో వెయిట్ వెయిట్ నేను ఒక లొకేషన్ చూపిస్తా చూడండి, దీని గురించి కొ- కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఇప్పుడు నా ఈ నా బ్యాక్ సైడ్ ఉండేది మొత్తం కూడా లెస్టర్ అనమాట. ఈ లెస్టర్ నుంచి ఇలా వస్తే ఇది క్లాక్ టవర్, అంటే ఇది చర్చ్ అనమాట. ఒకసారి చూడండి చర్చ్ ఇది. ఎంత ఓకే ఫోన్ జారిపోయింది. <laughs> సో ఇది చర్చ్ అనమాట. చూడండి ఎంత పెద్దది అనమాట. దీనికి ఇంకో నేమ్ కూడా ఉంది. అంటే ఇది మేము నార్మల్గా నాకు తెలిసి నేను పిలిచేది వచ్చి క్లాక్ టవర్ అంటారు, లెస్టర్ క్లాక్ టవర్ అంటారు. చూడండి ఎంత పెద్దది ఉందో. ఇంకోటి ఈయన ఎవరో ఒక కత్తి చేతిలో పెట్టుకున్న రండ్రా చంపేస్తా అంటున్నారు. నాకైతే తెలియదు వీడెవరో, వాడి పేరు కూడా తెలీదు. కానీ ఈయన ఏదో నాకు తెలిసి ఒక ఫ్రీడమ్ ఫైటర్గా ఉన్నారు. ఎందుకనంటే ఇక్కడ చూడొచ్చు కదా మీరు, ఫ్లవర్స్ అన్నీ ఫ్లవర్స్ అన్నీ పెట్టున్నారు ఇక్కడ. అది సో ఈరోజు వీడియో. సో ఇంకేదైనా ఉంటే నెక్స్ట్ వీడియోతో మీ అందరినీ అలరిస్తా. అదేవిధంగా ప్రతి ఒక్కరూ బాగా పండగలు చేసుకుంది. నేను ప్రతి వీడియోలో కామన్గా చెప్పేది ఒక్క పాయింటే, ప్రతి ఒక్క విలేజ్ వాళ్ళు, ప్రతి ఒక్క ఎద్దు ఉన్నవాళ్ళు, దూడలు ఉన్నవాళ్ళు, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా మన ఎద్దుల వల్ల మన దూడల వల్ల ప్రతి ఒక్కరూ బాగా పండగలు అయితే చేసుకుంది. మీ అందరికీ బాయ్.